5 నెలల తాలిన తర్వాత, సరిగ్గా 5 నెలలు తాలిన తర్వాత, ఇది June, July, August, September, October, November, November 15 పైన మనకి ఇష్టమైనటువంటి RNR 15048 తెలంగాణా సోనా అనే వరి రకాన్ని CVR method ఫార్మింగ్లో పంట పండించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒకసారి ఆ పంట వేయడం ఒక పండగలాగా, ఒక సంబరంలాగా, ఒక ఆనందంగా, సంతోషంగా ఆ వరి రకం వేయడం జరుగుతుంది మనం. ఎందుకంటే ఆ రైస్ గ్లైసమిక్ ఇండెక్స్ 51.6% ఉంటుంది కాబట్టి ఒకసారి సంవత్సరానికి పండగలన్నీ ఒకసారి వస్తాయి, ఏ విధంగా వస్తాయో ఆ విధంగానే సంవత్సరానికి ఒకసారి ఆ పంట వేయడం జరుగుతుంది. ఆ వరి రకం photo sensitive, thermo sensitive paddy variety కాబట్టి కేవలం నెల్లూరు జిల్లాలో నవంబర్లో పంట వేసుకొని మార్చిలో వరి కోత కోయడం జరుగుతుంది. రైతులకు కానీ, రైస్ మిల్లర్లకు కానీ, రైస్ కన్జ్యూమర్స్ కానీ ఈ ముగ్గురికి చాలా అమితమైన ఇష్టమైనటువంటి తెలంగాణ సోనాది. ఎన్నో వరి రకాలు ఉండొచ్చు, కానీ అన్ని వరి రకాలు తెలంగాణ సోనా, బీపీటీ, సాంబా మసూరి కాలేవు. అవి కొన్నిటికే చెందుతాయి.